మానస న్యూస్కి స్వాగతం. ఘనంగా రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు తాండూరు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాండూరు నియోజకవర్గం బీజేపీ శ్రేణులు, ఆయన అభిమానులు, శ్రేయోభిలాషుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా హన్స్ గ్రాండ్ హోటల్లో బీజేపీ యువత నాయకుల మధ్యన రమేష్ కుమార్ కేక్ కట్ చేసి జన్మదినం జరుపుకున్నారు. తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో రమేష్ కుమార్ జన్మదిన వేడుకలు గజమాలతో సన్మానించి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. అనంతరం రమేష్ కుమార్ నివాసం దగ్గర నిర్వహించిన జన్మదిన వేడుకలకు తాండూరు నియోజకవర్గం వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు, యువత తరలివచ్చి వేడుకలలో పాల్గొన్నారు. ఈ వేడుకలలో బీజేపీ నేతలు భంటారం భద్రేశ్వర్, సాహు శ్రీలత, రజనీకాంత్, బొప్పి సురేష్, నర్సిరెడ్డి, జగదీష్, బీజేపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు యు రమేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా ఉదయం ఏడు గంటల నుంచే వేడుకలు ప్రారంభమైనాయి. అటు మాతా శిశు కేంద్రంలో దాదాపు ఒక వెయ్యి మందికి అల్పాహార వితరణ, పండ్ల వితరణ చేయడం జరిగింది. దాంతోపాటు శివుని గుడికి వెళ్ళి కందనేలిలో శివయ్యకు అభిషేకం చేయడం, దాని తర్వాత తదనంతరము కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు సాయంత్రము వేళ గురుస్థానంలో పితృ సమానులైనటువంటి కర్ణ ప్రహ్లాదరావు గారన్న పరిగినుంట నుంచి రావడం అనేది చాలా సంతోషకరము. వాళ్ళని చూస్తుంటే నాన్నగారు గుర్తుకొచ్చారు ఇప్పుడే. అవి ఇక చెప్పలేనివి, వర్ణనాతీతం అవన్నీ. కాబట్టి ఈ జన్మదినం సందర్భంగా అన్నకు ఆయుర ఆరోగ్యాలు ఆ దేవుని ఎలావేళలా అనుకుంటూ, పొద్దున చెప్పినట్టే ఇంత ఇంత ఒడిడింత అన్నట్టు ఎదిగినా కొద్దిన ఒదిగే మనస్తత్వం రమేష్ అన్న గారిది. అందరినీ కలుపుకొని పోయి అందరినీ అభివృద్ధి చెందుకుంటూ, తాను అభివృద్ధి చెందుకుంటూ అందరినీ కూడా ఒక దారిలో పెట్టి అందరినీ కూడా.
దేశంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, తాండూరు పట్టణంలో కానీ ఆయన సేవలు చెప్పుకోవడానికి వీలు కానన్ని ఉంటే ఏ చిన్న కార్యక్రమం అయినా కానీ అందరి కార్యకర్తలతో పాటు జరుపుకుంటూ అందరి ఆనందమే తన ఆనందం, అందరున్న చోట నేను ఉండాలని అనుకునే రమేష్ అన్న ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఆయుష్ భగవంతుడు ఆయనకు ఇచ్చి ఈ కార్యకర్తలను ఎల్లవేళలా తన వెంబడి సోదరులలాగా చూసుకొని ఈ పార్టీని ఇట్లనే అభివృద్ధి పరచుకుంటూ ఉండాలని తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Wait sir, ఇక్కడ సార్ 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 ఇక్కడ. ఓకే సార్, రెడీ సార్, ఇక్కడ.
శివశంకరణ శివశంకరణ.
ఓకే, అందరు ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ చూడండి.
Bro bro sir okay ready.
You Ramesh గారు యువ నాయకుడు, వాస్తవంగా కూడా పార్టీ లోపల చాలా యాక్టివ్గా యాక్టివ్గా అంటే జిల్లా అంటే వాస్తవంగా చెప్పాలంటే జిల్లా లోపలనే మంచి నాయకునిగా ఈరోజు ఎక్కడ ఏది ఉన్నా కూడా స్పందించి ఈరోజు యువకులకు ఉత్సాహ ఉత్సాహం కలిగే విధంగా యు రమేష్ గారు చేస్తున్నారు. వారు ముందుచేయంగా భవిష్యత్తు లోపల మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారి వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
నమస్కారం. నా జన్మదిన సందర్భంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ అన్ని మండలాల నాయకులతో పాటు తాండూరు పట్టణ శాఖ కూడా ఉదయం ఏడు గంటల నుంచి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ నన్ను ఆ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేస్తూ చాలా గొప్పగా జరుపుకోవడంతో పాటు ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు, గురు సమానులు, ఈ రాష్ట్రంలో మొదటి తరంలో భారతీయ జనతా పార్టీని ఉన్నతంగా తీర్చిదిద్దే దాంట్లో నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకులు శ్రీ కర్ణం ప్రహ్లాదన్న గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. వారి యొక్క నేతృత్వంలో ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, కొత్తగా ఏర్పడినటువంటి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో విస్తరింపజేసి మరింత పటిష్టం చేసి కార్యకర్తల్ని పార్టీ వైపు మళ్లించే దాంట్లో వారి యొక్క నేతృత్వంలో మేమందరం కూడా పనిచేయడం చాలా సంతోషకరం. వారి యొక్క ఆశీర్వాదం మా పైన ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో అందరినీ కలుపుకొని అందరి యొక్క అభివృద్ధి ధ్యేయంగా మనందరం కూడా కలిసి పనిచేద్దాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా అందరు మీరు అందిస్తున్నటువంటి ఆదరాభిమానులు అందరూ కూడా చాలా నేను కృతజ్ఞతతో ఉంటాను. నన్ను ఇంత సంతోషకరమైనటువంటి వాతావరణంలో నా జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషకరమని భావిస్తున్నాను.